Hi friends, welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న కోడెలు ఫ్రెండ్స్, వ్యవసాయానికి హండ్రెడ్ పర్సెంట్ ఫుల్ గ్యారెంటీ ఉన్న కోడెలను రైతు కె మల్లికార్జున్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్ళే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, వీడియో వివరాల్లోకి వెళ్తే తెలంగాణ స్టేట్ జోగులాంబ గద్వాల్ జిల్లా ఎర్రవల్లి మండలం వల్లూరు గ్రామం నుంచి ఫ్రెండ్స్, మరి రైతు కె మల్లికార్జున్కి చెందిన ఈ యొక్క కోడెలు అయితే అమ్ముతున్నారు. అన్ని పళ్ళు వేసాయంట ఫ్రెండ్స్, ఇవి అయితే కడలు వేసినాయంట, కానీ షేర్ అయితే వేసలేరట. వ్యవసాయానికి అయితే ఫుల్ గ్యారెంటీ అట. ఎద్దుల బండి కానీ అన్ని పనులు అయితే చాలా పర్ఫెక్ట్ అట. తన్నడం పోవడం కూడా ఏం చేయవంట. వీటి హైట్ వచ్చేసి మూడు మూరల ఆరు ఏళ్ళు అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్. మరి ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే వీటి ధర వన్ ల్యాక్ సిక్స్టీ థౌజండ్ చెప్తున్నారు, ఒక లక్ష అరవై వేల రూపాయలు. ఇంట్రెస్ట్ ఉన్న ఫార్మర్స్ ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, రైతు పేరు కె మల్లికార్జున్ అని, six three zero double one five three nine seven eight ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎనీ డౌట్స్ ఏమన్నా సరే నేరుగా రైతుని సంప్రదించండి. అక్కడికి వెళ్ళి వాటి పనితనం కూడా చూసి తీసుకోమని చెప్తున్నారు. నచ్చిన రైతులు కాంటాక్ట్ చేయండి ఫ్రెండ్స్. మరి ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ పెట్టాలనుకుంటే కింద channel WhatsApp number nine double one zero three eight nine seven eight జీరోకి అయితే వీడియోస్ పంపండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.